మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2025లో మనకి మొదటి 6 నెలలు అయిపోయినాయి. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మొదటి 6 నెలలు అయిపోయినాయి. సో రిమైనింగ్ 6 మంత్స్ ఏదైతే ఉందో Meena Rasi వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ప్రధాన గ్రహాల మార్పులు ఏదన్నా తీసుకుని వాటి ఆధారంగా ఈ 6 నెలలు ఎలా ఉండబోతుంది, అసలుకే ఏం శనిలో ఉన్నారు, సో రాబోయే 6 నెలలు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఒకటేంటంటేనండి, మొట్టమొదటిగా జూన్ అయిపోయింది, ఇప్పుడు మనకి జూలైలో వచ్చేసాం ఆల్రెడీ. జూలై 13వ తేదీ నుంచి మీనరాశిలో ఉండే శని వక్రిస్తున్నాడు. అంటే ఏలినాడు శని జన్మరాశిలో ఉండే శని వక్రగతి 12లోకి వెళ్తున్నందుకు కొంతవరకు రిలీఫ్ అనేది ఇస్తాడండి ఇక్కడ ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు బరువు ఉంది మన ఒంటి మీద, నెత్తి మీద, దాన్ని పక్కన పెట్టాం, పరిస్థితి ఏంటి, కొంత రిలీఫ్ వస్తుంది. అలాగా కొంత రిలీఫ్ అనేది జూలై 13 నుంచి నవంబర్ 28 వరకు ఈ వక్రత్యాగం ఉండడం వల్ల, అంటే వక్రగతిలో ఉండడం వల్ల సెట్ అవుతుంది. మరి వక్రత్యాగం 2000 మన నవంబర్ 28 నుంచి 2025 నవంబర్ 28 నుంచి మళ్ళీ స్ట్రైట్ అయిపోతాడు. కాబట్టి ఈ 4.5 నెలలు కొంత రిలీఫ్ ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకే, అయితే 12లోకి వెళ్తున్నాడు కదా, ఆల్రెడీ 12లో ఉన్నటువంటి రాహు Meena Rasi వారికి అని చూసుకుంటే ఇదేంటంటే కొంత విదేశాలకు వెళ్ళడానికి పాజిటివ్గా ఇస్తాడు ఇక్కడ. కాకపోతే ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో కొద్దిగా చూసుకొని చేయాలి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి. ఎందుకంటే మీనం వారికి ముందే రాహు ఉన్నాడు, మాయాకారకుడు, కర్మకారకుడు వెళ్ళి కూర్చుంటున్నాడు. అంటే ఏమిటి, ఒక ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో ఒక మాయలాగా అనిపించి ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటుంటారు, అదే ఏమిటంటే ఎలా చేశారు ఇందులో ఇన్వెస్ట్మెంట్, ఏమనంటే నాకు అర్థం కాలేదు, ఏదో మాయలా జరిగింది ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అంటుంటాను చేశారు. అటువంటి ఫలితాలు వస్తుంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సర్వసాధారణంగానే ఈ రాబోయే అంటే 1.5 ఇయర్ ఉంటాడు అక్కడ, ఇంకొన్న సంవత్సరం 4 నెలలు ఉంటారు కేతు. కాకపోతే ఈ 6 నెలలు కూడా మీ కేతు 6లోనే ఉంటాడండి మీనం వారికి. 6లో కేతు మీనం రాశి వారికి ఏమిటంటే సర్వసాధారణంగానే అది పూర్వజన్మ కర్మస్థానము. పూర్వజన్మ కర్మస్థానం మీద కేతు వచ్చాడు. అంటే ఇక్కడ మీరు ఏదైనా ఎవరికైనా అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం, ఈ రుణ సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో, అందులో ముఖ్యంగా తండ్రికి సంబంధించిన రుణ సంబంధించినవి ఏవైతే ఉంటాయో ఈ యొక్క అంశాల్లో చాలా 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 కేర్గా ఉండాలి వీరికి. ఇక గురుబలం చూసుకుందాం. ఈ 6 నెలలు గురుబలం పరిస్థితి ఏమిటి అని చెప్పి చూసుకుంటే ఇక్కడ ఈ గురువు ఈ సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరంలో 3 రాసులు తిరుగుతున్నాడు. ఇప్పటికి మనకి ఈ జూలై మాసం వచ్చేసరికి మిథునంలోకి వెళ్ళిపోయాడు. అక్టోబర్ కల్లా మళ్ళీ మనకి కర్కాటకంలోకి వెళ్తాడు, మళ్ళీ అక్కడి నుంచి వక్రిస్తాడు. కాకపోతే ఎప్పుడైతే ఈ లగ్నాధిపతి 4లో ఉన్నాడో, అంటే రాస్యాధిపతి, Meena Rasi కి రాస్యాధిపతి, ఇది కొద్దిగా వీళ్ళకి విద్యార్థుల విషయం కనుక తీసుకుంటే కొంచెం ప్రాపర్టీ పరంగా, విద్యార్థులకైతే విద్యాపరంగా, మామూలుగా కొంచెం పెద్దవాళ్ళకైతే ప్రాపర్టీ పరంగా, లేకపోతే వీళ్ళకి ఒక మంచి పేరు రావడానికి శీలస్థానము అంటారు 4వ స్థానాన్ని, మంచి పేరు రావడానికి, గృహ నిర్మాణానికి, ఏదైనా స్థలం కొనుక్కోవడానికి, ఇలాంటి వాటికి బాగుంటుంది 4లో ఉన్నప్పుడు. ఎప్పుడైతే అక్టోబర్లో మారిపోతున్నాడో మనకి, అక్టోబర్లో ఏమవుతుంటుందంటే ఒక 2 నెలల పాటు, నెలన్నర పాటు అక్కడ ఉంటాడు గురువు. ఉన్నప్పుడు కొంతవరకు సంతానం కోసం చేసే ప్రయత్నాన్ని ఫలింపజేస్తుంది అది. అయితే ఈ 6 నెలల్లో మరి ఫైనాన్షియల్ పరిస్థితి ఏమిటండి? ఎందుకంటే శని వెనక్కి వెళ్ళిపోతున్నాడు కాబట్టి కొంత వెయిట్ తగ్గుతుంది కాబట్టి కొంత బెటర్గానే ఉంటుంది ఫైనాన్షియల్ విషయాలు కనుక చూసుకుంటే. అలాగే ఎప్పుడైతే అక్టోబర్లో గురువు మారుతున్నాడో సంతాన అభివృద్ధి, సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఆ 2 నెలలు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఇంచుమించుగా 3 నెలలు కొంత పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఎంత మిథునంలో ఉన్నా 15 డిగ్రీలు దాటినటువంటి గురువు 5వ స్థానం మీద చూపించే ప్రభావం అత్యధికంగా ఉంటుంది. అది ప్రధానంగా చూసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకి లగ్నాధిపతి పంచమంలో ఉన్నప్పుడు అది భాగ్యస్థానాన్ని చూస్తుంది. చూసేటప్పుడు ఏంటంటే కొంత బ్యాంక్ రిలేటెడ్ వర్క్స్ పాజిటివ్గా ఉంటాయన్నమాట. బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించినవన్నీ కూడా కొంత పాజిటివ్గా మూవ్మెంట్ అనేటువంటి,
కొంతమంది బ్యాంక్కి వెళ్తారు, పనులు అవ్వలేదని చెప్పి ఫ్రస్ట్రేషన్ తిరిగి వచ్చేస్తూ ఉంటారు పద్దాక. సో అలాంటి ఇబ్బందులు అయితే ఉంటాయి.
అలాంటి ఇబ్బందులే ఉండవు,
వివాహ వ్యవస్థ పరిస్థితి ఏంటి, ఎప్పుడు ప్రయత్నం చేసుకోవచ్చు అంటారు వీళ్ళకి?
వివాహ సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ఒకటండి, అది పర్సనల్ చార్ట్లో ఈ లగ్నానికి, అంటే ఉదాహరణకి మీన లగ్నం వారికి సప్తమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు అని చూసుకోవాలి. సప్తమం యాక్టివ్ అవ్వాలి ఎప్పుడైనా వివాహానికి. మరి ఇప్పుడు ఎంతవరకు ఉందండి ఈ సప్తమం యాక్టివేషను అనేటువంటి చూసుకుంటే ఏ నెల కానెల ఇప్పుడు సప్తమాధిపతి స్పీడ్ మూవింగ్ ప్లానెట్ ఈ లగ్నానికి కాబట్టి ఏంటంటే వివాహానికి ఒక రకంగా కేతు మారాడు కాబట్టి పాజిటివ్గానే ఉందని చెప్పుకోవచ్చు. అంటే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి నెగిటివ్గా అయితే ఏమీ లేదు, సో పాజిటివ్గానే ఉంది.
ఏ నెల నుంచి ప్రయత్నం చేసుకోవచ్చు, బాగుంటుంది?
ఇప్పుడు ప్రయత్నం చేయొచ్చండి చెప్పాలంటే, ఎందుకంటే వీళ్ళ గత సంవత్సరంన్నరంతా కూడా కేతు అక్కడే ఉండి ఎటువంటి వివాహ ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్ళలేదు. ఇంకోటి ఏంటంటే ఏలినాటి శని సమయాల్లో వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి, ఎందుకంటే శ్రమ కదా, ఒక బాధ్యత, ఒక శ్రమ కాబట్టి ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన ధనప్రాప్తినిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఏలినాటి శని సమయంలో ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహస్వామి కానీ ఆంజనేయ స్వామి కానీ వీళ్ళ ఆరాధన ఎక్కువగా ధన సంబంధించిన విషయాల్లో ఇబ్బంది ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి 12వ స్థానంలోకి శని వెళ్ళాడు, రాహు ఉన్నాడు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఒక మాయా అని చెప్పాను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరి చేయాలి అనుకున్నప్పుడు మనసులో ఒక్కసారి దుర్గాని కనుక తలుచుకొని చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి బాగుంటుంది చెప్పాలంటే.
ఎలాంటి పెట్టుబడులు పెట్టాలి ఏంటనేది ఒక ఆలోచన వస్తుందంటారా?
ఒకటండి, ఇక్కడ గురువు వీళ్ళకి పంచమ స్థానంలోకి వెళ్తున్నందుకు సిల్వర్ మీద సర్వసాధారణంగానే ఇప్పుడు నెక్స్ట్ సిల్వర్ పెరగనుంది. ఒక 2-3 నెలలు విపరీతంగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అనేది.
మనం గోల్డ్ మీద ఒక వీడియో కూడా చేసాం, రాబోయే రోజుల్లో గోల్డ్ పరిస్థితి ఏంటని.
అవును, స్ట్రక్ అవుతుంది అనుకున్నా, అలాగే అటు ఇటు తిరుగుతూ ఉంది, అది ముందుకెళ్ళక వెనక్కి అన్నట్టుగా. ఓకే, సో సిల్వర్ పెరుగుతుందండి, 2-3 నెలల్లో సిల్వర్ బాగా పెరుగుతుంది, ల్యాండ్స్ బాగా పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరి జన్మజాత చక్రంలో అయినా రవి బాగున్నాడు అనుకోండి గోల్డ్ మీద చేయొచ్చు, రవి బాగోకపోతే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. చంద్రుడు బాగున్నాడు, గురుబలం బాగుంది, చంద్రుడు మెయిన్గా బాగున్నాడు, సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. లేదు కుజుడు బాగున్నాడు, భూముల మీద చేయొచ్చు. శుక్రుడు బాగున్నాడు, గృహాల మీద చేయొచ్చు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో 12వ స్థానం ఫ్రూట్ఫుల్ అయ్యే టైంలో చేయాలి ఎప్పుడు కూడా. ఇది గోచారం బట్టి చెప్పేది కాదు కాబట్టి అది చూసుకోవాలి. కాకపోతే ఇప్పుడు మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో ఒక మాయా అని చెప్పాను కదా, అది వీళ్ళని ఇది చేస్తుంది కాబట్టి కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చూసుకొని చేయడం మంచిది. కాకపోతే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు రావడము ఇటువంటివి ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేద్దామని ప్రయత్నం చేసేవారికి కూడా బాగుంటుంది. ఎందుకంటే పంచమాధిపతి పంచమ స్థానంలో శుభగ్రహం ఉండడము, దశమాధిపతి పంచమంలో ఉండడం. ఎప్పుడైనా దశమాధిపతి పంచమంలో ఉంటే కూడా వాళ్ళు విదేశాలకు వెళ్ళడానికి అనుకూలిస్తుంది. అదొకటే కాకుండా వీళ్ళకి ప్రస్తుతం 12వ స్థానంలో రాహు ఉన్నాడు. ఈ రాహు ప్రభావం అనేటువంటి విదేశీ యోగాన్ని ఇస్తుంది 12లో ఉన్నప్పుడు. లేదా ఇక్కడే ఉండి నైట్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు కొంతమంది విదేశాల్లో ఉండేటువంటి కంపెనీస్కి, అటువంటి యోగాలు కూడా వీళ్ళకి సిద్ధిస్తాయి. కాకపోతే మీరు ఎవ్రీ డైలీ లైఫ్లో కలిగే ఆటంకాలు పోవాలంటే మాత్రం కొద్దిగా గణపతి ఆరాధన చేయడము, ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడం చాలా చక్కటి ఫలితాలు వెలిగిస్తుంది.
ఇక వైవాహిక జీవితం పరిస్థితి ఏంటంటారు గురుగారు?
అంత ఇబ్బందికరంగా అయితే ఉండదండి వైవాహిక జీవితం. కాకపోతే ఏంటంటే 12లో శని రాహువులు కదా, ఎటువంటివి ఇస్తాయి శని రాహులు ఉన్నప్పుడు అంటే వీళ్ళు చెయ్యని నిందపడ్డం ఒక్కోసారి. ఇప్పుడు కొంతమంది చూడండి, అసలు ఏమి ఏదో క్యాజువల్గా ఫ్రెండ్లీగా మాట్లాడితే కూడా నీకు వాళ్ళకి ఏదైనా రిలేషన్ ఉందా అని భర్త అనుమానించడం, భార్య అనుమానించడం, ఏదో సీక్రెట్గా ఏదో జరుగుతుందని అనుకోవడం. ఎందుకంటే సీక్రెట్ సైన్లోకి వెళ్తున్నాడు శని. సాటర్న్ ఎప్పుడైనా సీక్రెట్ సైన్లోకి వెళ్ళి అక్కడ రాహు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏదో జరిగిపోతుందని అవతలలో అపోహిస్తుంటారు, అపోహ పడుతూ ఉంటారు. అటువంటివి కొంచెం చూసుకోవాలి. ఎవరికైనా ఈ వైవాహిక జీవితంలో ఏమీ తప్పు చేయట్లేదండి కానీ నాకు ఈ నిందలు పడుతున్నాయి అనుకునేవారు దుర్గా ఆరాధన, దుర్గా అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకోవడం అనేది మంచిది.
ఇక చివరగా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, అలాగే ఏ పని చేసినా కూడా కొంత పాజిటివిటీ కావచ్చు, అనుకూలత కావచ్చు రావాలంటే ఎలాంటి మంత్రం జపించుకుంటే బాగుంటుంది?
ఒకటేనండి, వీరికి ఎప్పుడు కూడా ఎవరికైనా సరే మనకు కావాల్సింది ఏంటి, పూర్వజన్మలో చేసినట్టు కర్మ రాకూడదు. అది ముఖ్యంగా రుణము రోగము శత్రు రూపంలో వస్తుంది. ఈ రుణరోగ శత్రువుని తగ్గించేటువంటి పోర్ట్ఫోలియో ఈ జాతకులకి ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా సెట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ పూర్వజన్మ కర్మస్థానంలో కేతు వచ్చి కూర్చున్నాడు కాబట్టి ఏంటి, కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయడం చేయాలి. అప్పుడు కొంత రిలీఫ్ వస్తుంది వీళ్ళకి. ఎందుకంటే పూర్వజన్మ కర్మే ఈ రూపంలో వచ్చి ఇప్పుడు అన్ని ఆటంకాలు ఏర్పడుతుంటాయి. ఇదేమిట్రా అసలు నేను ఏం చేశాను ఇలా వస్తుంది అనిపిస్తూ ఉంటుంది. ఆటంక స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే చిత్ర విచిత్రంగా ఆటంకాలు. ఎలా అంటే నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒకరోజు నేను ఎక్కడికో వెళ్తానంటే ఏదో ఊరు వెళ్తా అన్నాడు ఒక వ్యక్తి. ఏమో నేను టైం బట్టి చూస్తే వెళ్ళేటట్టు కనిపించట్లేదు అంటే ఎందుకు వెళ్ళను సార్, నేను కరెక్ట్ టైంకి వెళ్తాను, నేను ఎందుకు వెళ్ళలేను అన్నాడు. సరే ప్రయత్నించండి, నాకైతే ఎందుకో మీకు ఇప్పుడు జర్నీస్ అయితే ఏం చూపించట్లేదు అన్న. ఆయన బయలుదేరి ఒక రైల్వే గేట్ దగ్గర ఆగిపోయాడండి. అరగంట పైన ఆగిపోయింది అక్కడ, జామ్ అయిపోయి ముందుకెళ్ళక వెనక్కి వెళ్ళాక తీరా దాటి వెళ్ళేసరికి ఫ్లైట్ వెళ్ళిపోయింది. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి ప్రయాణాలు అయ్యే సమయం రాంగ్ టైం అనుకోండి, వాళ్ళు వెళ్ళలేరు. అది.
ఓకే, సో ఓవరాల్గా రాబోయే 6 నెలలు కూడా Meena Rasi వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.